మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? వారం వారము దేవునికి వాక్యము ఈ రీతిగా మీతో కలిసి పంచుకోవటానికి, ధ్యానం చేయటానికి, మరి దేవుని యొక్క సువార్త పరిచర్య పనిలో మరి ఈ రీతిగా దేవుడు నిలబెట్టినందుకు దేవా దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అనేక ప్రాంతంలో దేవుని యొక్క వాక్యము మరి ఆ రెండు Telugu రాష్ట్రాల్లో మరి దేవుని యొక్క వాక్యము ఆయా టెలివిజన్ టీవీలో మరి టెలికాస్ట్ అవుతుంది. తద్వారా అనేకమైన ప్రజలు దేవుని యొక్క వాక్యం వింటున్నారు. అనేక ప్రాంతాల నుంచి మీ ప్రార్థన అవసరతలు, మీ యొక్క మరి విషయాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగనే ఆధ్యాత్మికంగా ఈ వర్తమానములు, అంతేకాకుండా ఈ Amazing Facts Telugu Bible study guides కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను మరి మీరు తెప్పించుకోవచ్చు, చదవచ్చు, ఆత్మీయంగా మీరు ఎదగవచ్చు. ఇరవై ఏడు పుస్తకాలు అద్భుతంగా, అమేజింగ్, చాలా అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉంటాయి ఇరవై ఏడు పుస్తకములు. కనుక మీరు తప్పకుండా చదువుతున్నారు. చాలామంది నాకు మెసేజ్లు పంపుతున్నారు, చాలా బాగుంది అయ్య గారని. మరి తప్పకుండా చదవండి. ఈ యొక్క కడవరి కాలములలో మరి సాతానుడు దేవుని యొక్క ప్రజలకి వాక్యములో మోసం చేస్తాడు, వాక్యము చేత మోసపుచ్చుతాడు, వాక్యాన్ని గలిబిలి చేసి మరి సరిగా అర్థం చేసుకోకుండా వాడు మోసం చేస్తాడు. అనేకులు కడవరి కాలములలో మోసగించబడతారని దేవుని యొక్క వాక్యము చెప్తుంది. అందుకనే మనం మోసపోకూడదు. మరి యేసుక్రీస్తు వారు పరలోకానికి ఆరోహణ ముందు మరి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఆయన తన యొక్క చివరి దశలో చెప్పిన మాటలు ఏంటంటే, ఇదిగో మరి సాతానుడు తన యొక్క అబద్ధ ప్రవక్తల చేత, అబద్ధ బోధకుల చేత, మరి అనేకమైన కార్యముల చేత వాడు మిమ్మల్ని మోసము చేస్తాడు. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి.
అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. మనం దేవుని యొక్క వాక్యం జాగ్రత్తగా చదివి సరైన సరైన రీతిలో అర్థం చేసుకొని ఉంటే వాని యొక్క మోసాల నుంచి మనము బయటపడగలము. లేకుంటే మనకు తెలియకుండానే మనము సాతాను యొక్క మోసంలో ఉండిపోతాము. కనుక జాగ్రత్తగా మరి కడవరి దినాల్లో దేవుని యొక్క వాక్యం యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తెరిగి దేవుని యొక్క వాక్యమును సరైన రీతిలో దాన్ని మనం అర్థం చేసుకొని దేవుని యొక్క రాకడ కొరకే మనం అందరూ సిద్ధపడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. చాలా ప్రాముఖ్యమైన మరి అంశ భాగాన్ని మరి గడిచిన కొన్ని వారాల నుంచి మనం ధ్యానం చేస్తున్నాం. మరి ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు, మరి అనేకమైన సంఘాలు ఉన్నాయి. వాటిని వాటిలో మనం దేనిని ఎంపిక చేసుకోవాలి అనే అంశ భాగంలో మాట్లాడుతున్నాము. మరి పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు బయలుపరిచిన విషయాలు మనం తెలుసుకొని మన ఆత్మీయ జీవితము దేవునిలో కట్టబడి సిద్ధపడటానికి దేవుడు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి చిన్న ప్రార్థన దేవుని యొక్క మరి సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఆకాశమును భూమిని సముద్రమును జలధారలు కలుగు చేసిన సృష్టికర్తవైన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఎంచకాల త్రిదూ త్రిదూత వర్తమానము ద్వారా ప్రభువా మరి అనేకమైన అంశ భాగాల నుండి మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని నేర్పిస్తున్నందుకు మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. మరి క్రైస్తవ అనేకమైన సంఘాలు వాటి ఎంపికను గురించి మేము ఇప్పుడు నాయన ధ్యానం చేస్తున్నా. మీరు మాతో నాతో మాట్లాడండి. ఎంతోమంది బిడ్డలు దేవుని యొక్క వాక్యం వింటూ ఉన్నారు, వారందరినీ కూడా దీవించండి, వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. మరి నాయన నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నన్ను మీ శిలువసాటును మరుగుపరిచి మీ యొక్క పరిశుద్ధాత్మ చేత నా నోరు మీ బోరుగా ఉండి మాట్లాడమని, మాకందరికి వినగల చెవులు గ్రహించగల మనసును మీరు దయచేయమని, ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దీవించమని ప్రభు పేరిట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ సమయంలో మనము మరి అనేక క్రైస్తవ సంఘాలు వాటి ఎంపిక అనేక అంశభాగాన్ని తీసుకున్నాం. మనము సంఘ చరిత్రను చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఆయన వచ్చి ఆయన ఆరోహణమైపోయిన తర్వాత ఆదిమ సంఘము ఏదైతే ఆదిమ సంఘము ఉన్నాయో అక్కడ దేవుని యొక్క పరిచర్య, సంఘ స్థాపన జరిగి నేటికి ఇప్పటికే రెండు వేల సంవత్సరాలు దాటిపోయింది. ఈ కాలములలో దేవుని యొక్క సంఘానికి అనేకమైన కష్టకాలములు వచ్చినాయి. సంఘానికి కష్టం వచ్చింది, సంఘానికి హింసలు వచ్చినాయి, సంఘానికి అనేకమైన ఎదురు దెబ్బలు తగిలినాయి. సాతానుడు ఎలాగైనా సరే దేవుని యొక్క సంఘమునకు లేకుండా చేయాలని వాడు అనేక రీతిలుగా వాడు ప్రయత్నం చేసినప్పటికీ సాతాను యొక్క సాతానికి చేత కాలేదు. ఎందుకంటే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము కనుక దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘాన్ని మరి సాతానుడు పూర్తిగా నాశనం చేయలేకపోయాడు. కొద్దిగా కష్టపెట్టాడే, నష్టపెట్టాడే కానీ పూర్తిగా చేయలేకపోయాడు. అయితే ఈ సుదీర్ఘ కాలంలో రెండు వేల సంవత్సరాల కాలములలో సంఘము ఏ రీతిగా వర్ధిల్లింది, సంఘము ఏ రీతిగా శ్రమల పాలైంది అన్న విషయాలు మనం ప్రకటన గ్రంథములో చూస్తూ ఉన్నాం. అలాగే సంఘ చరిత్ర సంఘ చరిత్రను మనం చూడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అవునండి, మనం సంఘ చరిత్రను మనం తెలుసుకోకపోతే బైబిల్ యొక్క మరి ప్రవచనాలను మనం సరిగా గుర్తెరగకపోతే మనకేమీ అర్థం కాదు. అందుకనే కడవరి కాలంలో జీవిస్తున్న మనము ఈ ప్రవచన Daniel గ్రంథం, ప్రకటన గ్రంథం, ప్రవచనం యొక్క గ్రంథాలలో దేవుడు ఇచ్చిన సూచనలు, గుర్తులు, ప్రవచన సారములు, ప్రవచనాలను మనం సరిగా అర్థం చేసుకొని వాటి కొరకై మనము సిద్ధపడాల్సిన వారమై ఉంటున్నాం, అంటే అనుసరించే వారమై ఉంటున్నాం. ఇప్పుడు మనము బైబిల్లో మనం చూస్తున్నాం ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో మరి నాలుగు ముద్రల గురించి మనము ధ్యానం చేస్తున్నాం. ఇప్పటికే మనము మరి రెండు మూడో ముద్రలో ఉన్నాము. మనకి మొదటి ముద్ర విప్పినప్పుడు అది తెల్లని గుర్రము మీద ఒక వ్యక్తిని చూస్తున్నాం. తరువాత మనము ఎర్రని గుర్రమును చూస్తున్నాం, నల్లని గుర్రమును చూస్తున్నాం, పాండురంగ వర్ణము గుర్రం గుర్రమును చూస్తూ ఉన్నాం. అయితే ఈ నాలుగు గుర్రాలు ఏదైతే ఉన్నాయో వాటిని మీద వాటిని ఆ గుర్రాలకు మరి ఆ యొక్క ముద్రలు విప్పినప్పుడు జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రెండు వేల సంవత్సరాలు క్రితము, అంటే మొదటి శతాబ్దం తొంభై ఏడులో ఈ ప్రకటన గ్రంథము గ్రంథకర్త అయిన యోహాను గారు రాస్తే అక్కడ నుండి ప్రభు యొక్క రెండవ రాకడ వచ్చేంత వరకు, ఈ కడవరి కాలం వరకు ఇప్పుడు దాకా ఆ ప్రవచన ప్రవచనాలు నెరవేరుస్తూ వస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అయితే ఈ నాలుగు ముద్రలు విప్పినప్పుడు నాలుగు కాలాలకు, ఆయా కాలానికి, ఆయా పరిస్థితులకి అవి సూచనగా అద్దం పడుతుంది.
అవును ప్రియమైన వారులారా, ఇప్పుడు మనం నల్లని గుర్రాన్ని గురించి మనం ధ్యానం చేస్తూ వచ్చాం గడిచిన వారముల నుండి. గడిచిన మనము ఎనిమిది భాగములలో మనము ధ్యానం చేస్తూ వచ్చాము. మరి నల్లని గుర్రము, నల్లని గుర్రము, నలుపు అంటే చీకటి, చీకటి. దేవుని యొక్క వాక్యము ఎవరి చేతిలో ఉండకూడదు, ఎవరు చదవకూడదు, ఎవరు బోధించకూడదు. బైబిల్ వాక్యం మా చేతిలోనే ఉండాలి, మేమే చదవాలి, మేమే ప్రకటించాలి, మేము చెప్పేదే మీరు వినాలా, మీరు చేయాలా అని ఒక అన్య రోమా రాజ్యము, ఒక పేపసి తన చేతిలో మరి దేవుని యొక్క సంఘమును, దేవుని యొక్క వాక్యమును బంధించింది. ఎంతకాలము? పన్నెండు వందల అరవై సంవత్సరాలు. పన్నెండు వందల అరవై సంవత్సరాలు అంటే దేవుడు ముందుగా చెప్పాడు, ఒక రాజ్యం వస్తుంది, ఆ రాజ్యము నాకు వ్యతిరేకంగా పనిచేస్తుంది, నా ఆజ్ఞలను నా సమయమును మార్చివేస్తుంది, నా భక్తులను నలగొడతాడు. అతడు పన్నెండు వందల అరవై సంవత్సరాలు ఈ లోకానికి రాజ్య పరిపాలన చేస్తాడు. మరి సంఘమును కూడా తన గుప్పెట్లో ఉంచుకొని రాజ్యాధికారం మతాధికారం చేస్తారని Daniel గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనములలో, అది చాలా పెద్ద ప్రవచనం. అవునండి, దాని గురించి మరి బైబిల్ క్లాసులు తీసుకోవాలి, దాని మీద మనం ఎక్కువ ధ్యానం చేయాలి, అయితే కానీ అది అర్థం కాదు. ఈ మూడు వందల అరవై సంవత్సరాలు పూర్తి రాజ్యాధికారం మతాధికారం క్రీస్తు శకం ఐదు వందల ముప్పై ఎనిమిదిలో ఈ పేపసి తన యొక్క చేతిలో ఆ ప్రభుత్వాన్ని, ఆ రాజ్యాన్ని, ఆ సంఘాన్ని తీసుకొని ఈ వాక్యము, ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథ లేఖనాలు ఎవరి దగ్గర ఉండకూడదు, మా దగ్గర ఉండాలి, మేమే చెప్పాలి, మేమే చదవాలి, మేమే, ఎందుకంటే మీరు పాపులు కనుక అని చెప్పేసి పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు, క్రీస్తు శకం ఐదు వందల ముప్పై ఎనిమిది నుంచి పదిహేడు వందల తొంభై ఎనిమిది వరకు ఈ మధ్యకాల సమయంలో దేవుని యొక్క వాక్యమును ప్రజలకు అందకుండా, ప్రజలను చదవకుండా చేసింది. వాళ్ళు ఏం చెబుతున్నారో వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టుగా, వాళ్ళు అబద్ధాలు చెప్పని, మోసాలు చెప్పని, కల్పించి చెప్పని, ఏది చెప్పినా కూడా అది చెప్పేదే ప్రజలు వినాలా, విశ్వసించాలా, నమ్మాలా. ఈ కాలములలో అనేకమైన బబులోని యొక్క అన్య ఆచారాలు ఈ యొక్క పేపసి సంఘము, ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్ ఈ అన్యరోమ సామ్రాజ్యము నుంచి ఉద్భవించిన ఈ యొక్క పేపసి, ఈ యొక్క రోమా సంఘము అనేకమైన ఆచారాలు, పద్ధతులు, సిద్ధాంతాలు, బైబిల్లో లేని నమ్మకాలు, సిద్ధాంతాలు, ఆచారాలు అనేకమైనవి తీసుకొచ్చి ఈ మన సంఘంలో పెట్టేసింది. చూసారా? ఈ కడవరి కాలంలో జీవిస్తున్న నీవు నేను మనము మన యొక్క ఎంపిక, అనేకమైన క్రైస్తవ సంఘాలు ఉన్నాయి. మరి మన ఎంపిక దేన్ని మనము ఎంపిక చేసుకుంటున్నాము? ఏదో ఉన్నాము, నమ్ముకొని ఉన్నాము కాబట్టి ఏదో ఒక సంఘానికి వెళ్ళాలా, ఎక్కడో ఒక చోట వాక్యం వినాలా, ఎక్కడో ఒక చోట మనము మెంబర్షిప్ అంటే సంఘ సభ్యత్వం కలిగి ఉండాలా అనేక ఉద్దేశంతో పోవటము కాకుండా మనం వెళుతున్న ఆ సంఘము దేవుని యొక్క వాక్యము మీద పునాది ఉందా లేదా అని మనము నిర్ధారించుకోవాలి. అలా నిర్ధారణ చేయకుండా మనం గుడ్డిగా వెళితే, ప్రేమైన వారలారా, వాక్యము లేకుండా వెళితే, వాక్య పునాది లేకుండా వెళితే దేవుని యొక్క రాకడ సమయంలో అనేకులు విడవబడతారు అని మత్తయి సువార్త ఏడో అధ్యాయము మనకి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడు. ఆయన వచ్చినప్పుడు అనేకులు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందలు కాదు, వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు కాదు, లెక్కించలేని ప్రజలు, ప్రభువా మీ నామములో మేము అది చేసాం, ఇది చేసాం, ఇంత చేసాం, అంత చేసాం అని చెబితే ప్రభువారు అంటాడు, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పోండి అంటాడు. చూస్తారా ప్రియమైన వారులారా? అందుకనే దేవుని యొక్క సంఘము, ఆఖరి యొక్క దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క విశ్వాసములో, దేవుని యొక్క సత్యములో ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు, దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అవును, ఎందుకంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము తన యొక్క అడుగుజాడల్లో, తన యొక్క బోధల్లో, తన యొక్క చిత్తములో, తన యొక్క ఉద్దేశములో, తన యొక్క ఆరాధనలో ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలా కాకుండా మానవుల యొక్క కల్పితంలో మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములని బోధించుతూ వారు నన్ను వ్యర్థముగా ఆరాధన చేస్తున్నారని మన మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం, తొమ్మిదో వచనంలో. కనుక మనుషులు కల్పించిన పద్ధతులు, మనుషులు పెట్టిన పద్ధతులు కాకుండా బైబిల్లో దేవుడు పెట్టిన యొక్క పద్ధతిని, దేవుడు పెట్టిన యొక్క మరి ఆరాధనను, దేవుడు పెట్టిన మరి సిస్టమ్ను మనమందరం కూడా వెంబడించాలి, ఫాలో అవ్వాలి. అలా కాకుండా మనుషుల కల్పితంలోను మనుషుల ఆచారంలోను వెళితే మనము చాలా ప్రమాదంలోకి, అపాయంలోనికి వెళ్ళినట్టే. ఈ చీకటిగల కాలంలోనే మరి ఈ పన్నెండు వందల అరవై సంవత్సరాలు, ఈ రెండు వేల సంవత్సరాల్లో పన్నెండు వందల అరవై సంవత్సరాలు చూసారా ఎంత, రెండంతలు, సుమారుగా రెండంతల భాగము సుమారుగా ఈ సంఘమే ఈ లోకానికి పరిపాలన చేసింది, అధికారం చలాయించింది. దేవుని యొక్క వాక్యము ఎవరి చేతిలో ఉండకూడదు, చదవకూడదని మరి ఎవరైనా బైబిల్ ప్రకారంగా వెళితే, బైబిల్ ప్రకారంగా చేస్తే మరి ఎక్కడ వీళ్ళు దేవుని రాజ్యంలో చేరిపోతారేమని చెప్పేసి సాతానుడు ఈ రాజ్యాన్ని, ఈ సంఘాన్ని తన గుప్పెట్లో పెట్టుకొని దేవుని యొక్క మందిరంలోనే వాడు కూర్చొని దేవునికి వెళ్ళవలసిన ఆరాధన తనకు రప్పించుకుంటాడని రెండో తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడు నాలుగు వచనాల వరకు చూస్తే అక్కడ వాడు దేవుని యొక్క సంఘములో కూర్చొని ఈ క్రీస్తు విరోధి, ఈ యాంటీ క్రైస్ట్ దేవుని యొక్క మందిరంలో కూర్చొని దేవునికి రావాల్సిన ఆరాధన దేవునికి వెళ్లకుండా తానే ఆరాధన పొందాలని వాడు ఆశించాడు. కడవరి కాలములలో చివరి దినాల్లో జీవిస్తున్న మన అందరికీ ఒక అగ్ని పరీక్ష రాబోతుంది. ఇది నగ్న సత్యం. అది దేని మీద ఉండబోతుందంటే అది ఆరాధన మీద ఉండబోతుంది. ఆరాధన పరలోకంలో దేవుని యొక్క సింహాసనం మీద కూర్చున్న దేవాది దేవుడు, కోట్లాను కోట్ల దేవదూతలను సృష్టించిన దేవుడు, ఆ దేవదూతల చేత ఆరాధించబడుతున్న మన ప్రియ ప్రభువారు దేవునిలాగనే దేవుని చేత సృష్టించబడ్డ లూసిఫర్ అపవాది నేను కూడా దేవునిలాగా ఆరాధించబడాలనుకొని దేవుని సింహాసనం కంటే తన సింహాసనం పైగా ఉండాలని కోరుకొని అక్కడ ఒకటి బై మూడో వంతు దేవదూతలను తన వైపు తిప్పుకొని దేవుడు ఆ పరలోకములో ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో ఆ దేవుడు ఆ లూసిఫర్ను తనతో పాటు చెడిపోయిన దూతలను కిందకి నెట్టేశాడు. ఇక్కడికి వచ్చిన లూసిఫర్ కూడా నేను కూడా ఇదిగో దేవుని యొక్క పోలికల చేత చేయబడిన ఈ మానవుల చేత ఆరాధించబడాలనుకుంటున్నాడు. కానీ ఇక్కడ ఆరాధన మీద పరీక్ష, అగ్ని పరీక్ష. అవును, ఐగుప్తు దేశము నుండి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మన పితరులు మరి అబ్రహాం యొక్క సంతానము, యాకోబు పన్నెండు మంది కొడుకులు, ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉంటే దేవుడు వారిని పితరులకు ప్రమాణము చేసిన ఆ పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి నడిపించటానికి మోషే నాయకత్వంలోను వారిని తీసుకొచ్చి ఐగుప్తు దేశంలో పది అద్భుతాలు చేసి, ఎర్ర సముద్రం నుండి పాయలుగా చేసి, ఆరిన నేలపైన నడిపించి, ఆకాశం నుంచి మన్నాను కురిపించి, వారికి ఆహారం ఇచ్చి, బండ నుంచి నీళ్ళిచ్చి, వారికి దాహాన్ని తీర్చి, పగులు మేఘస్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై, దీపస్తంభమై వారికి వెలుగిచ్చి, పగులు ఎండ దెబ్బ, రాత్రి వెన్న దెబ్బలు తగలకుండా ఇశ్రాయేలు ప్రజల ముందు నడిపించిన ఆ దేవాది దేవుడు ఆ పాలు తేనెలు ప్రవహించు కానాన్ దేశానికి నువ్వు వెళ్ళాలంటే ఇదిగో నేను ఇప్పుడు మీకు పరీక్షించబోతున్నాను అని నిర్గమకాండం పదహారో అధ్యాయము నాలుగో వచనములో దేవుడు వారిని పరీక్షించాడు. మోసని పిలిచి, మోసే, ఈ ప్రజలకు నేను ఇప్పుడు పరీక్షించబోతున్నాను, వారు నా ధర్మశాస్త్రాన్ని బట్టి అనుసరింతురో లేదో అని వారిని నేను పరీక్షించబోతున్నాను అని దేవుడు వారికి పరీక్ష పెట్టాడు. ఈ పరీక్ష నలభై సంవత్సరాల పరీక్ష. ఈ నలభై సంవత్సరాల పరీక్ష కాలములలో దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వాళ్ళు ధిక్కరించారు. బైబిల్ యొక్క ఆరాధన విశ్రాంతి దినాన్ని వాళ్ళు తృణీకరించారు. వారు దేవుని యొక్క ఆజ్ఞలను, విధులను ధిక్కరించారు, తిరుగుబాటు చేశారు. తద్వారా ఆ ఐగుప్తు నుంచి వాగ్దాన దేశానికి, పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి వెళ్లకుండా అరణ్యంలో రాలిపోయారు, జారిపోయారు, కూలిపోయారు, పతనమైపోయారు, మరణించారండి. దేవుడు చెప్పాడు, వాళ్ళు నా మీద తిరగబడి ఉన్నారు, నా నేను వాళ్ళు బ్రతికి బట్ట కట్టవలెనని నేను వారికి ఇచ్చిన విధులను, విశ్రాంతి దినములను తృణీకరించారు. అందుకని నా రౌద్రాగ్ని నా రౌద్రాగ్ని ఆ యొక్క అరణ్యంలో వచ్చి వాళ్ళను నిర్మూలము చేసేసానంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడవ వచనంలో. అవును ప్రియమైన దేవుని యొక్క సంఘమా, దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క సంఘం అని చెప్పబడుతున్న దేవుని యొక్క ప్రజలని పేరు పెట్టుకున్నవారు పెట్టుకున్నవారు రేపు దేవుని యొక్క పరమ కానానులో వాగ్దాన దేశంలో వెళదామా? వెళతారా? ఎంతమంది వెళతారు? ఐగుప్తు నుంచి కానానికి లక్షల మంది బయలుదేరారు, లక్షల మంది.
సైన్యానికి వెళ్ళిన వాళ్ళే. సైన్యంలో ఇంటికి ఒకడు వెళ్ళినా ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది. మీరు సంఖ్యాకాండం ఒకటో అధ్యాయము చదవండి, ఒకటో అధ్యాయంలో ఆ సంఖ్య మనకు కనపడుతుంది. యుద్ధానికి పోయినోళ్ళే, సైన్యానికి పోయినోళ్ళే ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది. ఇంకా ఆ పద్దెనిమిది సంవత్సరాలు తక్కువ ఉన్నోళ్ళు, ముప్పై సంవత్సరాలు ఎక్కువ ఉన్నోళ్ళు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు, స్త్రీలు, పిల్లలు, బాలింతలు, తల్లులు, వీళ్ళందరూ కూడా కొన్ని లక్షల మంది బయలుదేరితే వాగ్దాన దేశంలో పాలు తేనెలు ప్రవహించు ఆ కనాను దేశంలో ఎంతమంది వెళ్ళారో మీకందరికీ తెలుసు. మిగతా వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు? వీళ్ళిద్దరే ఎందుకు వెళ్ళారు? ఇద్దరే ప్రవేశించింది. నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నె కుమారుడైన కాలేబు. యెహోషువ, కాలేబు ఇద్దరు మాత్రమే ఐగుప్తులో బయలుదేరినప్పుడు వాగ్దాన దేశంలో, కనాను దేశంలో అడుగు పెట్టారు. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా అడుగు పెట్టలేదు. కారణం కారణం దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వాళ్ళు ధిక్కరించారు. దావీదు అంటాడు కీర్తన ఒకటి రెండులో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. కనుక యెహోవా ధర్మశాస్త్రము, దేవుని యొక్క ధర్మశాస్త్రము దివారాత్రులు దాన్ని ధ్యానించమని దేవుడు చెప్తూ ఉన్నాడు. మలాకి రెండు ఏడులో చూస్తూ ఉన్నాము. మరి ఈ ధర్మ నాయక ప్రవక్తల నోట నా ధర్మశాస్త్రాన్ని ఉంచాను, వారు ధర్మశాస్త్రాన్ని బట్టే వాళ్ళు ప్రకటిస్తారు, వాళ్ళు బోధిస్తారు, ప్రజలు వాళ్ళ దగ్గర నా ధర్మశాస్త్రాన్ని నేర్చుకుంటారని దేవుడు చెప్పాడు. కానీ ఈ రోజున ధర్మశాస్త్రం అంటే ధిక్కరిస్తున్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు, ఈనాడు క్రైస్తవ జనాంగం పేరు పెట్టుకున్న, దేవుని పేరు పెట్టుకున్నామని చెప్పుకుంటున్న వారు దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే లెక్కలేని తనముగా మాట్లాడుతున్నారు. అందుకని రోమపత్రిక ఐదో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. మరి ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనది అని మనము అక్కడ చూస్తూ ఉన్నాం. ధర్మశాస్త్రము శరీర సంబంధమైనది కాదు, ఇది ఆత్మ సంబంధమైనది. అందుకనే రోమాపత్రిక ఏడో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనంలో చూస్తున్నాం. ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది. ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది, దేవుడు పరిశుద్ధుడు. కనుక పరిశుద్ధమైన దాన్ని ఈ రోజున అనేకులు అది మనకు కాదు, అది మనం చేయకూడదు, అది మనకు వద్దు అని మాట్లాడుతున్నారు. కనుక విశ్వాసము ద్వారా ధర్మశాస్త్రమును నిరర్థకము చేయుచున్నామా? అట్లనే రాదు, ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తున్నామని చెప్పేసి పౌలు పౌలు మూడో అధ్యాయము రోమపత్రిక మూడో అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. మూడో అధ్యాయం మొత్తం చదవండి, తర్వాత మీకు అందుకనే ఆ యొక్క ధర్మశాస్త్ర నిరాకరించట్లేదు, మనం ధర్మశాస్త్రమును స్థిరపరచుచున్నాము. కనుక అరణ్యములో ఆ వాగ్దాన దేశంలో వెళ్లకుండా అనేకులు గతించిపోయారు, నశించిపోయారు. కానీ ఈ రోజున దేవుడు మనకి పరలోక వాగ్దానం ఇచ్చాడు. ఆకలి దప్పులు లేని రాజ్యము, చీకటి లేని రాజ్యం, మరణము లేని రాజ్యము, రోగాలు జబ్బులు లేని రాజ్యము ఆ పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో మిమ్మల్ని తీసుకొని వెళ్తానంటున్నాడు. మరి పరలోక రాజ్యంలో తీసుకొని వెళ్తానని యేసుప్రభువారు వాగ్దానం చేశాడు. ఈరోజు వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఈరోజు మేము దేవునికి నమ్ముకుని విశ్వాసంలో వచ్చామని చెప్తున్నారు. అయితే రేపు ఎంతమంది వెళ్తారు? దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకుండా, బైబిల్ ఆరాధన చేయకుండా వెళతారా అంటే యేసుప్రభు అంటాడు, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను, మీరు ఎవరో నాకు తెలియదు అంటాడు. దేవుని యొక్క రాజ్యము, పరలోక రాజ్యం ప్రవేశం ఉండదు. కానీ బహు కొద్ది మంది మాత్రమే ప్రవేశిస్తారు. వారు దేవుని యొక్క ఆజ్ఞలను, బైబిల్ యొక్క ఆరాధనను, దేవుని యొక్క చిత్తాన్ని ఈ భూమి మీద వాళ్ళు జరిగిస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడతారు. అట్టి వారే అడ్వెంటిస్టు. దేవుని యొక్క రెండో రాకడ కొరకు ఎదురు చూచి వారే అడ్వెంటిస్ట్. కనుక ఈ ప్రవచన సారాన్ని నువ్వు నేను మనం తెలుసుకొని, బైబిల్ యొక్క ప్రవచన గ్రంథ పాఠములను తెలుసుకొని దేవుని యొక్క రాకడ కొరకు మనమందరం సిద్ధపడాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలలుంచండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, మరి ఎంచకాల త్రిదూత వర్తమానముల ద్వారా క్రైస్తవ అనేకమైన క్రైస్తవ సంఘాలు వాటి ఎంపిక గురించి మేము చూస్తూ ఉన్నాము నాయన. అనేకమైన సంఘాలు కనపడుతుంది. ఏ సంఘం అంటే ఆ సంఘం కాకుండా బైబిల్లో ఉన్న మరి ఏడో దిన సంఘమే ప్రభువా, మరి సబ్బాతు ఆచరించే సంఘమే నిజమైన సంఘమని, అది బైబిల్ మీరు పెట్టినాక మరి సంఘమని మేము తెలుసుకొని అందరి ప్రకారం నడవటానికి కృప చూపమని. ఎంతమంది బిడ్డలు వాక్యం విన్నారో ప్రతి వారిని మీరు దీవించండి. వారి వ్యాధి బాధలు, వారి సమస్యలు, వారి ఆర్థిక ఇబ్బందులు, వారి కష్ట నష్టాలన్నీ కూడా మీరు తొలగించండి. ఎవరికి ఏది అవసరమో యేసునామములో మీరు తీర్చమని వేడుకుంటున్నాం. ఈ వాక్య షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను మరి నాయన దాతలను ప్రత్యేకమంగా దీవించి ఆశీర్వదించమని ఘనత మహిమ ప్రభావాలు మీ నామానికి ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.